హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయనందన్ మనసులో ఇదేంటి నా గురించి అన్ని విషయాలు తెలిసినట్టుగా ఇలా మాట్లాడుతుంది, ఈమె పేరు సత్య అంటుంది, ఈమెవరు, ఈమె ఎలాంటిదో అన్ని విషయాలు తెలుసుకుంటాను. ఇది ఇలా ఉండగా సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ, తులసి నా లైఫ్లోకి వస్తావనుకున్నా, కానీ నా నుంచి దూరం వెళ్ళిపోతావని అనుకోలేదు. చాలా బాధగా ఉంది. నిన్నే తలుచుకుంటూ కనిష్కతో ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. నాకు నువ్వు కావాలి తులసి, నీకోసం ఏదైనా చేస్తాను అనుకుంటూ ఇక సిద్ధు బాధపడుతుంటే ఇటు రాజకీయ నేతలు ఇక స్టేషన్లో ఉండేసరికి సిద్ధుకు ఫోన్ చేసి, హలో అన్నా, మేము పోలీస్ స్టేషన్లో ఉన్నాం, మమ్మల్ని ఎస్ఐ లాకప్లో వేశారు, కాస్త తొందరగా రా అన్నా. నా గురించి చెప్పు. నీ గురించి చెప్పానన్నా, అయినా లాకప్లో వేశారు, ఒకసారి రా అన్నా నువ్వు. సరేరా, ఇప్పుడే వస్తాను. ఇక పోలీస్ స్టేషన్కి సిద్ధు రాగానే, నేనేంటో నా గురించేంటో మీకు తెలుసు కదా సార్. తెలిసి సిద్ధు, ఈసారి వదిలేస్తున్నాను. ఒక్క నిమిషం సిద్ధుబాబు, మీ వాళ్ళని ఇలాంటి పని చేయనివ్వకండి. ఒకసారి ఇలా చేశారంటే రౌడీ షీట్లలో ఇలా ఫొటోస్ పెట్టి ఉంచుతాం. వాళ్ళు మా రాజకీయ పార్టీలకు చెందినవారు, వీళ్ళలాగా దొంగలు కాదు అని సిద్ధు చెప్తుండగా ఇక నవీన్ ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవును, ఇతని ఫోటో ఎందుకుంది? మా స్టేషన్లో సగానికి సగం కేసులు వీడియో ఉన్నాయి. వాడు చేయని నేరం అంటూ లేదు. ఇక సిద్ధు వెంటనే, ఎన్ఆర్ఐ అన్నారు కదా. ఎన్ఆర్ఐ ఏంటి సార్, పక్క ఫోర్ ట్వంటీ వాడు. ఇది విని సిద్ధు కోపంతో ఇక తులసి వాళ్ళింటికి రాగానే ఇక నవీన్ను చూసి కొడుతూ, నా తులసిని ఏం చేయాలనుకుంటున్నావురా, నువ్వు పక్క ఫోర్ ట్వంటీరా. ఏంటండి నన్నెందుకు కొడుతున్నారు, అయినా నేనేం చేశానండి అని అంటుండగా ఇంతలో తులసి వచ్చి, ఏ ఏం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు. ఆయన ఎవరో తెలుసా? ఎన్ఆర్ఐ. అలా చెప్పి నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. వీడి ఫోటో పోలీస్ స్టేషన్లో నోటీస్ బోర్డులో ఉంది తెలుసా? ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తులసి కోపంతో, నువ్వు పెద్ద రౌడీవి, ఇతను కాదు, అర్థమైందా? నువ్వేంటో నీ గురించేంటో నాకు బాగా తెలుసు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, అందుకే ఇతన్ని నన్ను దూరం చేయాలని ప్లాన్ చేస్తున్నావు కదా. నువ్వు ఎన్ని చెప్పినా నిన్ను నమ్మను. ఇతనేంటో ఇతని గురించేంటో నాకు బాగా తెలుసు. అయ్యో తులసి గారు, దయచేసి నా మాట వినండి. ఏ చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఆయన నన్ను ప్రేమతో బయటికి తీసుకెళ్లాలనుకున్నాడు, కానీ నువ్వు చేసిన పనికి నవీన్ గారు చాలా బాధపడ్డారు. సారీ అండి, ఆయన తరపున నేను క్షమాపణ కోరుతున్నాను. అయ్యో పర్లేదులేండి. అంటే తులసి గారు ఆయన నిన్ను ప్రేమిస్తున్నారా? అవునండి.
అతను పెద్ద రౌడీ చీటర్, నేను ప్రేమిస్తలేనని తెలిసి ఇలా చేస్తున్నాడు. ఇక నవీన్ మనసులో టెన్షన్ పడుతూ, అమ్మో నేను ఫోర్ ట్వంటీ అని వీనికి పక్కా తెలిసిపోయింది, ఈ విషయాన్ని నేను సుపర్ణిక మేడంకి చెప్పేయాలి అని మనసులో అనుకుంటుండగా ఇక తులసి వెంటనే, ఏంటండి మీరు బాధపడుతున్నారు కదా ఆయన అన్న మాటలకి? అవునండి, చాలా బాధపడ్డాను. సరేనండి, మనిద్దరం మళ్ళీ రేపు కలుద్దాం. సరే నవీన్ గారు. ఇక నవీన్ టెన్షన్తో సుపర్ణిక వాళ్ళింటికి వెళ్ళి, మేడం గారు మీకు ఒక విషయం చెప్పాలి, నేను పెద్ద ఫోర్ ట్వంటీ అని క్రిమినల్ అని సిద్ధు అనే అతనికి తెలిసిపోయింది. ఇది విని సుపర్ణిక భార్గవ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక సుపర్ణిక వెంటనే, సిద్ధు ఏమో తులసిని ప్రేమిస్తున్నాడు, కానీ తులసి ఏమో సిద్ధును ప్రేమించట్లేదు. నువ్వు పెద్ద ఎదవా అని ఆ సిద్ధుకు తెలిసిపోయింది, ఇక నిన్ను వదిలిపెట్టడు. ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసైనా సరే రెండు రోజుల్లో తులసికి నీకు పెళ్లి చేయాలి, లేకపోతే ఆ సిద్ధు నిన్ను మళ్ళీ అరెస్ట్ చేపిస్తాడు. ఇక నవీన్ టెన్షన్ పడుతూ, ఏంటి మేడం మళ్ళీ నాకు టెన్షన్ పెడుతున్నారు, మీరే కదా నన్ను రప్పించుకొని ఇలా చేయమని చెప్పింది, మళ్ళీ మీరేమో ఇలా అరెస్ట్ చేపిస్తా అంటున్నారేంటి మేడం? నేను తులసిని పెళ్లి చేసుకోను మేడం, నా దారేంటో నేను చూసుకుంటాను. ఇక భార్గవ్ వెంటనే డబ్బుల్ని చూపించి, నవీన్ ఈ ఒక్క పని చేసేయి, ఆ తర్వాత నీకు నచ్చినట్టుగా ఉండు, నీకు మట్టట్టకుండా ప్రతీ నెల ఇలా డబ్బులు పంపిస్తాను, నువ్వు తులసిని పెళ్లి చేసుకో, ఆ ఖుషిని కూడా చూసుకో అంతే. కానీ సార్ ఆ సిద్ధుకు తెలిసిపోయింది కదా, మరి ఏం చేయాలి సార్? నవీన్ అంతా నేను చూసుకుంటానని చెప్పాను కదా. సరే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను, కాస్త టైట్గా ఉంది సార్, డబ్బులు ఇవ్వరా? ఈ డబ్బుల్ని తీసుకొని వెళ్ళు, అర్థమైందా అనుకుంటూ ఇక నవీన్ వెళ్ళగానే ఇక సుపర్ణిక భార్గవ్ టెన్షన్ పడిపోతారు. ఇప్పుడు ఏం చేయాలి భార్గవ్, వీడి గురించి ఆ సిద్ధుకు తెలిసిపోయింది. సుబ్బు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, సిద్ధుకు తెలియకుండా ఇద్దరికి రెండు రోజుల్లో పెళ్లి చేపించాలి, అప్పుడు ఆ తులసి మన గ్రిప్పులోకి వస్తుంది, చెప్పు చేతల్లో ఉంటుంది, ఇక ఆస్తిని మనం సొంతం చేసుకోవచ్చు. అవును భార్గవ్, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇదిలా ఉండగా సిద్ధు ఆలోచిస్తూ, ఎలాగైనా సరే వాడికి తులసికి పెళ్లి కాకుండా చేయాలి, లేకపోతే నా తులసి జీవితాంతం నరకం అనుభవిస్తుంది అనుకుంటూ సిద్ధు ఇక లక్ష్మి వాళ్ళింటికి వచ్చి, లక్ష్మక్క నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి తమ్ముడు, ఏ విషయం గురించి? అంటే అక్క, తులసికి పెళ్లి సంబంధం చూశారు కదా. ఆ అవును తమ్ముడు, ఆ అబ్బాయి మంచివాడు కాదక్క, పోలీస్ స్టేషన్లో నోటీస్ బోర్డు మీద వాడు పెద్ద క్రిమినల్ అని తెలిసిపోయిందక్క.
ఇది విని లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి తమ్ముడు, ఏం మాట్లాడుతున్నావు? అవునక్క, నేను చెప్పేది నిజమే. తులసికి చెప్పినా కానీ నమ్మట్లేదు. నీకు ఇంకో విషయం చెప్పాలి. తులసిని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నువ్వు ఒప్పుకుంటే అక్క, ఇప్పుడే ఈ క్షణమే తులసి మెడలో తాళి కడతాను. ఇక తులసి కోపంతో సిద్ధు దగ్గరికి వచ్చి, ఏ నువ్వు పెద్ద రౌడీ చీటర్వి, అయినా నువ్వంటే నాకు ఇష్టం లేదు, అర్థమైందా? ఇక్కడి నుంచి వెళ్ళిపో అని నెట్టేస్తుంటే ఇంతలో కీర్తన వచ్చి, ఏ తులసి ఏం చేస్తున్నావు? మా అన్నయ్య ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, నానా మాటలంటావా? నీకు కుజదోషం ఉండబట్టే ఎవరూ పెళ్లి చేసుకోవట్లేదు. అందుకే వాడెవడో బక్రగాడు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. నువ్వు మా ఇంటికి భారంగా ఉంటున్నావు, ఇంకెన్ని రోజులు తిష్ట వేస్తావు? ఇది విని తులసి బాధపడుతుంటే ఇక సిద్ధు వెంటనే, కీర్తన ఇంకోసారి అలా మాట్లాడకు. ఏంటన్నయ్య నీ గురించి అలా అంటుంటే నాకు ఎంత బాధగా ఉంటుంది. అయినా పోయి పోయి ఈ తులసిని ఎందుకు ప్రేమిస్తున్నావన్నయ్య? నీకు ఏ అమ్మాయి దొరకనట్టుగా ఈ తులసిని ప్రేమించాలన్నయ్య? కీర్తన, నా మనసుకు నచ్చింది కాబట్టి తులసిని ప్రేమించాను. నువ్వు కూడా హరీష్ని ప్రేమించావు కదా, మరి నువ్వు కూడా పోయి పోయి హరీష్ని ఎందుకు ప్రేమించావు చెప్పు? అంటే అది అన్నయ్య, నా మనసుకు నచ్చాడు కాబట్టి ప్రేమించాను. నాకు కూడా అంతే కీర్తన, తులసి అంటే నాకు ప్రాణం, నా మనసుకు నచ్చింది కాబట్టి నేను ప్రేమించాను. ఇది విని కీర్తన మౌనంగా ఉండిపోతుంది. ఇక లక్ష్మి కోపంతో సంతోష్ చెంప పగలగొట్టి, నిజం చెప్పు సంతోష్, ఆ అబ్బాయి గురించి నీకెలా తెలుసు? అంటే అది అమ్మ వేరే వాళ్ళ ద్వారా తెలిసిపోయింది. రే, నీ చెల్లె జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? వాడు పెద్ద క్రిమినల్ అంట. తులసిని నరకంలోకి పంపించాలని చూస్తున్నావా? ఇక సంతోష్ కోపంతో, ఏంటమ్మా ఎక్కువ మాట్లాడుతున్నావు? దీనికా కుజదోషం ఉంది, ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? దానికి తోడు ఖుషి బాధ్యత కూడా తీసుకోవాలంట. ఎవరు తీసుకుంటారు, ఎవరు పెంచుకుంటారమ్మా? ఈ సంబంధాన్ని ఇప్పించింది కూడా ఈ ఖుషి వాళ్ళ అత్తయ్య సుపర్ణిక. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక సిద్ధు కోపంతో, లక్ష్మక్క నా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా, నేనేంటో నా గురించేంటో నీకు బాగా తెలుసు కదక్క. ఇప్పుడు చెప్తున్నాను, తులసిని నేను పెళ్లి చేసుకుంటాను, ఖుషి బాధ్యత కూడా నేనే తీసుకుంటాను, మీ ఇష్టమే నా ఇష్టం అక్క అని అనేసరికి ఇక లక్ష్మి సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.